తాడు పట్టుకో సార్.
దేశ ప్రజలందరికీ, పౌరులందరికీ, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ స్వాతంత్రం వచ్చింది కాబట్టి మనం ఈ స్వేచ్ఛగా ఈ వాతావరణంలో ఈరోజు ఈ విధంగా చేసుకోగలుగుతున్నాం. ఇదే స్వాతంత్రం రాని రోజుల్లో బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో చాలా అంధాకారం తొక్కబడి ఉన్నాం. విద్య లేదు, ఆరోగ్యం లేదు, అన్ని విధాలా కుంటుపడి ఉన్నది. దేశం స్వాతంత్రం సంపాదించుకున్న తర్వాత మనం అన్ని విధాలా ముందుకెళ్తా ఉన్నామని చెప్పి ఆశిస్తున్నాను. ఈ విధంగా అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అట్లాగే మా పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, అట్లాగే మా విద్యార్థిని విద్యార్థులకు, అట్లాగే నందమూరి గ్రామ ప్రజలకు, వైఎస్ఆర్ నగర గ్రామ ప్రజలకు, అట్లాగే మన దేశ ప్రజలందరికీ, అట్లాగే విదేశాలలో ఉన్నటువంటి భారత పౌరులందరికీ కూడా 77వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనము ఎందుకు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము అంటే, మనకు సంపూర్ణ స్వాతంత్రము సిద్ధించిన రోజు, మన రాజ్యాంగము అమలులోకి వచ్చిన రోజు. కాబట్టి 1950 జనవరి 26వ తేదీ నుంచి మన రాజ్యాంగము మనకు అమల్లోకి వచ్చింది. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దేశవ్యాప్తంగా వాడవాడలా ప్రతి పాఠశాల యందు, అట్లాగే ప్రభుత్వ కార్యాలయాలు, ప్రతి గ్రామాలలో రంగరంగ వైభవరంగంగా గణతంత్ర దినోత్సవాలను జరుపుకుంటూ ఈ వేడుకలను కొనసాగిస్తున్నాము. ఈ మనకు సంపూర్ణ స్వాతంత్రం సిద్ధించడానికి కారకులైనటువంటి స్వాతంత్ర సమరయోధులు, అట్లాగే సంఘ సంస్కర్తలు అందరినీ స్మరించుకుంటూ ఈరోజు రావడానికి మన దేశాన్ని మన చట్టాల ప్రకారంగా, మన శాసనాల ప్రకారంగా మనము పాలించుకోవడానికి మనకు కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరిని కూడా తలుసుకొని
విద్యార్థిని విద్యార్థులకు ఇక్కడ
వేదిక మీద ఉన్నటువంటి ఉర్దూ అకాడమీ డైరెక్టర్ అస్ముద్దీన్ సార్ గారికి, ఇక్కడ రమణన్న గారికి, ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈరోజు 77వ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం 1947వ సంవత్సరం ఆగస్టు 15వ తారీఖున వచ్చిన తర్వాత మన గణము తంత్రము, గణము అంటే సమూహము, తంత్రం అంటే ఆలోచన. ఈ ఆలోచనల సమూహమే మన గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మన గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మన మేధావులైనటువంటి వారు ఎన్నో ఆలోచనలు చేసిన సమూహమే మనం భారత రాజ్యాంగం రచించినారు వాళ్ళు పెద్దలు. ఈ స్వాతంత్రాన్ని సంపాదించుకోవడానికి మహామేధావులు, అమరవీరులైనటువంటి త్యాగఫలులందరి త్యాగ ఫలితమే మనకి ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకొనుచున్నాము. ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.